Hi guys, welcome back to NikSaru's creation. నేను వైట్ రైస్కి మంచి కాంబినేషన్గా వింటర్ సీజన్ అండ్ రైనీ సీజన్లో కోల్డ్ ఉన్న వాళ్ళకి మంచి పర్ఫెక్ట్ రెసిపీ అనమాట కోడిగుడ్డు ఉల్లికారం. మనం ఎప్పుడు చేసుకునే కోడిగుడ్డు పులుసు, కోడిగుడ్డు ములక్కాయ, కోడిగుడ్డు పరుటు, ఆమ్లెటు ఇవి రెగ్యులర్ ఐటమ్స్ అనమాట. మీరు కనుక ఇలా కోడిగుడ్డు ఉల్లికారం చేసుకోండి, మీకు కోల్డ్ అయితే ఇట్టే పోతుంది అనమాట. సో ఈ డిష్ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కోసం ఫస్ట్ మనం ఎగ్స్ని అయితే బాయిల్ చేసుకోవాలన్నమాట. వాటర్ పెట్టేసుకున్నాను, పెట్టుకుని గ్యాస్ ఆన్ చేసుకుని నేను 4 ఎగ్స్ అయితే తీసుకుంటున్నాను. ఫస్ట్ ఈ ఎగ్స్ని మంచిగా బాయిల్ చేసేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకుని దీనికి మనం మసాలా చేసుకోవాలి. దీంట్లో నేను ఒక 15, ఆ 4 ఎగ్స్కి కూడా ఒక 15 వెల్లుల్లిపాయలు తీసుకున్నాను అనమాట. ఇది వెల్లుల్లిపాయల కారం అన్నప్పుడు వెల్లుల్లిపాయలు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది అనమాట, ఆ ఫ్లేవరు బాగుంటుంది. ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ఉప్పు, 4 స్పూన్స్ కారం. ఇదంతా కూడా మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా అయితే చేసేసుకోవాలన్నమాట. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఎగ్స్ కూడా చక్కగా బాయిల్ అయిపోయినాయి కదా, దీన్ని గ్యాస్ ఆఫ్ చేసేసుకుని ఒక 15 మినిట్స్ అలాగే ఉంచేసి తర్వాత మనం కనుక షెల్స్ తీసుకుంటే కనుక ఎక్కడా కూడా బ్రేక్ అవ్వకోకుండాను, ఒక్కొక్కసారి ఎగ్స్ అవి బ్రేక్ అయిపోతూ ఉంటాయి కదా, సో నీట్గా రావాలి అంటే కనుక ఒక 15 మినిట్స్ అలా పక్కన పెట్టేసుకోవాలన్నమాట. నేనైతే గ్యాస్ ఆఫ్ చేసేసుకున్నాను, గ్యాస్ ఆన్ చేసేసుకున్నాను. ఇప్పుడు సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఇందులో ఒక 4 స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి ఫస్ట్. అది జీలకర్ర కొంచెము వేగిన తర్వాత నేను కరివేపాకు కొంచెం ఎండపెడతాను అనమాట. ఇదేంటి అంటే ఇలా క్రష్ చేసుకుని వేసేస్తాను అనమాట. అంటే అప్పుడు మనం వేస్ట్గా తీకోకుండా అయిపోతుంది అని చెప్పేసి నేను ఇలాగ కూడా కొంచెం కరివేపాకు తెచ్చినప్పుడు ఇలా ఎండబెట్టుకుంటాను. ఎండబెట్టుకుని క్రష్ చేసుకుని వేసేసుకుంటాను అనమాట. ఇందులో అది వేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ మీడియం సైజ్ ఆనియన్స్ ఒక 3 ఆనియన్స్ ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకున్నాను. ఇది కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఆల్రెడీ మనము ఇందాక కారంలో ఒక స్పూన్ వేసాం కదా, ఇప్పుడు ఈ ఆనియన్కి కర్రీకి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నేను ఒక 1.5 స్పూన్ అయితే యాడ్ చేస్తున్నాను. తర్వాత టేస్ట్ చూసుకుని అడ్జస్ట్ చేసేసుకుందాం. మూత పెట్టుకుని చక్కగా ఆనియన్ అన్నది మంచిగా మగ్గేదాకా మగ్గనిద్దాము. చూడండి, ఆనియన్ అన్నది ఈ విధంగా మగ్గిపోవాలన్నమాట. కొంచెం ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్న వెల్లుల్లిపాయ కారం అదంతా ఉంది కదా, వెల్లుల్లిపాయ కారం అదంతా కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి.
ఇవి కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట ఇందులో. ఒకసారి మూత తీసుకుని చూసుకుందాం. చూడండి, చక్కగా ఈ విధంగా ఫ్రై అయిపోయిందనమాట. అయిపోయాక ఇప్పుడు ఎగ్స్ని షెల్స్ కూడా తీసేసుకున్నాను. బాగా కాకుండా పై పైన ఇలా కొంచెం ఘాట్లాగా పెట్టుకుంటే ఇది ఫ్లేవర్ అన్నది ఎగ్లోకి వెళ్ళి చాలా బాగుంటుంది అనమాట. ఓన్లీ 3 సైడ్స్ ఇలా ఎగ్కి 3 సైడ్స్ కూడా ఇలా ఘాట్లు పెట్టేసుకుని ఇది కొంచెం ఇలా కదుపుకొని, కావాలి అంటే కనుక ఇక్కడ ఎగ్ ప్లేస్లో మీరు ఏం చేస్తారంటే చిన్న చిన్న స్లైసెస్ లాగా కట్ చేసుకుని ఎల్లో తీసేసి ఫస్ట్ స్లైసెస్ వేసి ఫ్రై చేసుకుని అలా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఎవరి గుడ్డు వాళ్ళకే ఉంటుంది అన్నట్లు ఇలా గుడ్లు గుడ్లు చేస్తాను. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని ఒక్క 5 మినిట్స్ మగ్గనిద్దాం. 5 మినిట్స్ అయిపోయింది, చూసుకుందాం. చూడండి, ఈ విధంగా అయిపోయింది కదా. ఫైనల్గా చాప్ చేసుకున్న కొత్తిమీర కూడా చేసుకొని ఒక్కసారి కదిపేసుకొని గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. ఒక 2 మినిట్స్ తర్వాత దీన్ని సర్వ్ చేసేసుకుంటే ఈ కొత్తిమీర ఫ్లేవర్ కూడా వెళ్తుంది అనమాట. అప్పుడు టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. నేను దీన్ని సర్వింగ్ బౌల్లో తీసి చూపిస్తాను మీకు. గుడ్డు ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది అనమాట. సో ఇది మనకి రైస్కి మంచి కాంబినేషన్ అనమాట. వైట్ రైస్లోనే బాగుంటుంది. ఈ ఉల్లికారం అన్నది రాయలసీమలో బాగా ఫేమస్ అనమాట. కోడిగుడ్డు ఉల్లికారము దీనికి సైడ్గా మనం చారు కానీ సాంబార్ కానీ కూడా తినొచ్చు అనమాట. ఇది రైస్లో కూడా మనం కలుపుకోవడానికి మనం యాక్చువల్గా గ్రేవీ లాగానే చేసుకున్నాం అనమాట. ఇది రైస్లో కలుపుకుని తినొచ్చు అనమాట. సో ఈ డిష్ని మీరు కూడా తయారు చేసుకోండి. టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరికొత్త వీడియోస్ కోసం బెల్ బటన్ ప్రెస్ చేయడం అయితే మర్చిపోకండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you guys.